భారత్కు చెందిన ప్రముఖ మసాలా దినుసుల తయారీ సంస్థలు MDH private limited, Everest food product private limited కంపెనీలకు మరో ఎదురుదెబ్బ తగిలింది. ఆ రెండు కంపెనీలకు చెందిన మసాలా దినుసుల్ని తమ దేశంలో నిషేధిస్తున్నట్లు హాంకాంగ్ ప్రకటించింది. గత వారం సింగపూర్ ప్రభుత్వం everest masala దినుసుల్లో ఇథిలీన్ ఆక్సైడ్ మోతాదుకు మించి ఎక్కువగా ఉన్నట్లు గుర్తించామని తెలిపింది. సదరు సంస్థపై చర్యలకు ఉపక్రమించింది. తాజాగా Hong Kong centre for food safety authority విభాగం ఏప్రిల్ 5న నిర్వహించిన సాధారణ తనిఖీల్లో ఎండిహెచ్ గ్రూప్ తయారు చేసిన మసాలా దినుసులైన Madras curry powder, sambar masala powder, curry పౌడర్లలో ethylene oxide గుర్తించామని అధికారికంగా ప్రకటించింది. పెస్టిసైడ్ అవశేషాలున్న ఉత్పత్తులు ఆరోగ్యానికి హానికరం కాకపోతేనే విక్రయించాలని ఫుడ్ ప్రొడక్ట్ రూల్స్ ను ఊటంకిస్తూ హాంకాంగ్ ఆహార భద్రతా విభాగం పేర్కొంది. Hong Kong food safety centre 3 షాపుల నుంచి సుగంధ ద్రవ్యాలు నమూనాలను సేకరించింది. ఫుడ్ సేఫ్టీ సెంటర్ ప్రతినిధి చెప్పిన వివరాల ప్రకారం హాంకాంగ్ లో ఆహారంలో ఇథిలీన్ ఆక్సైడ్ వంటి క్రిమిసంహారిక మందులు అవశేషాలు వంటి ఉంటే గరిష్టంగా $50,000 జరిమానా విధిస్తారు. నేరం రుజువైతే జరిమానాతో పాటు 6 నెలల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అటు everest fish curry మసాలాల్లో ఇథిలీన్ ఆక్సైడ్ కనుగొనడంతో మార్కెట్ నుంచి సరుకు ఉపసంహరించుకోవాలని దిగుమతిదారులను సింగపూర్ ఆదేశించింది. everest fish curry masala వాడొద్దని ప్రజలకు సింగపూర్ ఫుడ్ ఏజెన్సీ సూచించింది. ఈ సందర్భంగా Hong Kong food safety department జారీ చేసిన సూచనలను సింగపూర్ ఫుడ్ ఏజెన్సీ ఉదహరించింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
అయితే సింగపూర్ ఆంక్షలపై everest సంస్థ క్లారిటీ ఇచ్చింది. తమ ఉత్పత్తులన్నీ సుదీర్ఘ పరీక్షల తర్వాత మాత్రమే తయారవుతాయని, ఆ తర్వాతనే ఎగుమతి చేస్తామని everest సంస్థ తెలిపింది. తమ సంస్థ 50 సంవత్సరాల నుంచి ప్రసిద్ధి చెందిన సంస్థగా అభివర్ణించారు. ప్రజల ఆరోగ్యం విషయంలో తాము అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని పేర్కొంది. మసాలాలు తయారు చేసే విధానంలో కూడా అన్ని జాగ్రత్తలు పాటిస్తామని తెలిపింది. ఉత్పత్తులకు ఇండియన్ స్పైస్ బోర్డ్, FSSAI సహా అన్ని ఏజెన్సీల నుంచి ఆమోదం ఉందని everest సంస్థ తెలిపింది. ప్రతి ప్రోడక్ట్ ఎగుమతి చేయడానికి ముందు వాటిని స్పైస్ బోర్డ్ ఆఫ్ ఇండియా పరీక్షిస్తుందని, ప్రస్తుతం అధికారిక సమాచారం కోసం ఎదురు చూస్తున్నామని తెలిపింది. నాణ్యత నియంత్రణ బృందం ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తుందని everest కంపెనీ చెప్పింది. హాంకాంగ్ ఫుడ్ ఏజెన్సీ ఆదేశాలపై ఎండిహెచ్ కంపెనీ ఇంకా స్పందించాల్సి ఉంది. MDH private limited, Everest food product private limited కంపెనీల మసాలాల్లో వినియోగించే ఇథిలీన్ ఆక్సైడ్ అంటే ఏమిటి?
అని చాలా మంది తెగ సెర్చ్ చేస్తున్నారు. ఇథిలీన్ ఆక్సైడ్ అంటే ఒక రంగులేని మండే వాయువు. దీన్ని సాధారణంగా వ్యవసాయం, హెల్త్ కేర్, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీల్లో పురుగు మందులు, సెరిలెంట్లు తయారీల్లో మాత్రమే ఉపయోగిస్తారు. సూక్ష్మజీవులు కాలుష్యాన్ని తొలగించడానికి, కీటకాలను నియంత్రించడానికి సుగంధ ద్రవ్యాలు, ఇతర పొడి ఆహారాల్లో ఇథిలీన్ ఆక్సైడ్ వాడతారు. బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, కీటకాల నుంచి ఆహారాన్ని రక్షించడానికి ఉపయోగిస్తుంటారు. కానీ అనేక ఆరోగ్య సంస్థలు దీనిని క్యాన్సర్ కారక వర్గంలో పొందుపరిచాయి. ఇథిలీన్ ఆక్సైడ్ ప్రమాదాన్ని పరిగణలోకి తీసుకుని అనేక దేశాలు ఫుడ్ రెగ్యులేటరీ ఆహార పదార్థాల్లో దాని వినియోగంపై కఠిన నియమాలను రూపొందించాయి. పలు దేశాల్లో ఇథిలీన్ ఆక్సైడ్ పరిమాణం ఎంత ఉండాలనే దానిపై చట్టాలు కూడా ఉన్నాయి. భారతీయ సుగంధ ద్రవ్యాలు విదేశీ నిబంధనల్లో చిక్కుకున్న సందర్భాలు గతంలోనూ ఉన్నాయి. ఇటీవల అమెరికా కూడా ఈ మసాలాల విషయంలో కఠినంగా వ్యవహరిస్తుంది. 2023లో everest సాంబార్ మసాలా, గరం మసాలాను మార్కెట్ నుంచి ఉపసంహరించుకోవాలని America Food and Drugs Authority ఆదేశించింది. ఈ సుగంధ ద్రవ్యాల్లో సాల్మొనెల్లా ఉన్నట్లు అప్పట్లో గుర్తించారు. ఈ బ్యాక్టీరియా వల్ల అతిసారం, కడుపు నొప్పి, జ్వరం, తల తిరగడం, వాంతులు అవుతాయి. ఇటీవల ఆసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికాల్లో నెస్లే ఉత్పత్తుల్లో అదనపు చక్కెర ఉన్నట్లు కనుగొన్నారు. శిశువులకు అంత చక్కెర ఇవ్వడం మంచిది కాదని నివేదికలో తెలిపారు. దీనిలో ప్రపంచంలోనే అతిపెద్ద బేబీ తృణధాన్యాలు బ్రాండ్ అయిన సెరిలాక్ కూడా ఉంది. ఈ రిపోర్ట్ స్విస్ సంస్థ అయిన పబ్లిక్ I నుంచి వచ్చింది. International Baby Food Action Network సహకారంతో ఈ రిపోర్ట్ రూపొందించారు. బెల్జియం ల్యాబ్లో ఈ ఉత్పత్తులను పరీక్షించిన తర్వాత ఈ చర్యలు తీసుకున్నారు. మరోవైపు మహాసియన్ the Hit Private Limited, Everest కంపెనీలు తయారు చేసిన మసాలా దినుసుల్లో క్యాన్సర్ కారకాలు ఉన్నాయని వాటిని తమ దేశంలో నిషేధిస్తున్నట్లు హాంకాంగ్, సింగపూర్ దేశాలు ప్రకటించాయి. దీంతో ఈ రెండు మసాలా దినుసులు తయారీ కంపెనీలపై చర్యలు తీసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. ముందస్తుగా ఎండిహెచ్, everest కు చెందిన అన్ని మసాలా దినుసుల తయారీ యూనిట్ల నుండి నమూనాలను సేకరించాలని ప్రభుత్వం ఫుడ్ కమిషనర్లను ఆదేశించినట్లు తెలుస్తుంది. దేశంలోని ఫుడ్ కమిషనర్లందరినీ అప్రమత్తం చేశామని, మసాలా దినుసులు నమూనాలు సేకరణ ప్రక్రియ ప్రారంభమైంది. ఉత్తర్వులు ఇచ్చాం. 4-3 రోజుల్లో దేశంలోని అన్ని మసాలా దినుసుల తయారీ యూనిట్ల నుంచి నమూనాలను సేకరిస్తున్నట్లు ప్రభుత్వం ఉన్నత వర్గాలు తెలిపాయి. అధికారులు ఎండిహెచ్, everest మాత్రమే కాదు, అన్ని మసాలా తయారీ కంపెనీల నుండి నమూనాలను తీసుకుంటారు. నమూనాలను టెస్ట్ చేసి దాదాపు 20 రోజుల్లో ఫలితాలను విడుదల చేస్తామంటూ సంబంధిత అధికారులు వెల్లడించారు. మరోవైపు ప్రముఖ సంస్థ జాన్సన్ అండ్ జాన్సన్ కి అమెరికా కోర్టు షాక్ ఇచ్చింది. ఓ మహిళ కుటుంబానికి 375 కోట్ల పరిహారంగా చెల్లించాలని ఆదేశించింది. Johnson and Johnson baby powder కారణంగా క్యాన్సర్ సోకుతుందని ఆరోపిస్తూ ఇలినాయిస్ కు చెందిన తెరిసా గ్రేషియా అనే మహిళ కోర్టులో కేసు వేశారు. దాదాపు 10 ఏళ్ల సుదీర్ఘ న్యాయ పోరాటం అనంతరం ఆమెకు తీర్పు అనుకూలంగా వచ్చింది. అయితే తీర్పు వెలువడ్డానికి ముందే ఆమె 2020లో క్యాన్సర్తో చనిపోయారు. తాజాగా తీర్పు వెలువరించిన కోర్టు బాధిత కుటుంబానికి జాన్సన్ సంస్థ పరిహారం చెల్లించాలని ఆదేశించింది.
మెసోథెలిమా అనే అరుదైన క్యాన్సర్తో 2020లో తెరిస్సా గ్రేషియా మృతి చెందారు. దీంతో ఆమె కుటుంబ సభ్యులు జాన్సన్ అండ్ జాన్సన్, కెన్వ్యూ సంస్థలపై కేసు వేశారు. ఈ సంస్థలు విక్రయించే టాల్కమ్ పౌడర్లో ప్రమాదకర ఆస్బెస్టోస్ ఉందని ఆరోపించారు. ఈ అవశేషాల వల్లే తెరిస్సా క్యాన్సర్ బారిన పడ్డారని పేర్కొన్నారు. మెసోథెలిమా చాలా అరుదైన క్యాన్సర్. ఊపిరితిత్తులు లేదా పొత్తి కడుపులోని పొరల్లో ఈ కణాలు పెరుగుతాయి. రాతినారను ఎక్కువగా తాకినప్పుడు, ఆ దుమ్మును పీల్చినప్పుడు శరీరంలోకి చేరి క్యాన్సర్గా మారుతుంది. ఈ పిటిషన్ పై విచారణ చేపట్టిన కోర్టు తెరిస్సా మృతికి కెన్వ్యూ 70%, జాన్సన్ అండ్ జాన్సన్ సంస్థ 30% కారణమని స్పష్టం చేసింది. అయితే జాన్సన్ అండ్ జాన్సన్ సంస్థ మాత్రం తాము తయారు చేస్తున్న టాల్కమ్ పౌడర్లో ఎటువంటి క్యాన్సర్ కారకాలు లేవని వాదిస్తుంది. దాదాపు 100 ఏళ్లుగా తమ ఉత్పత్తిని సరైన విధంగానే బ్రాండింగ్ చేసుకున్నట్లు వివరించింది.